రోజు భారతదేశం చైనాను దాటి ప్రపంచంలో రోడ్లు ఎక్కువగా ఉన్న దేశంలో రెండో స్థానంలో నిలిచింది. అమెరికాలో అరవై ఎనిమిది లక్షల కిలోమీటర్లకు పైగా రోడ్లుంటే భారతదేశంలో అరవై ఏడు లక్షల కిలోమీటర్లు పైగా రోడ్లున్నాయి. అదే చైనాలో యాభై రెండు లక్షల కిలోమీటర్లకు పైగా రోడ్లు ఉన్నాయి. మరి ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దానికి ఆలోచన ఎప్పటిది? అది అటల్ బిహారీ వాజ్‌పేయి గారిది. సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఇటువంటి నిర్ణయాలు ధైర్యంగా తీసుకున్నారు. ఒక దేశం ముందుకు వెళ్ళాలంటే అందులో మౌలిక వసతుల అభివృద్ధి చాలా ముఖ్యం అని ఆలోచించి నేషనల్ హైవేస్, ఇప్పుడు మన జాతీయ రహదారులు చూస్తున్నాము, వాటిని నిర్మించాలని తలపెట్టారు. కేవలం జాతీయ రహదారులే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా వాళ్లకు రోడ్డు సదుపాయం ఉండాలని గ్రామీణ సడక్ యోజన కూడా ఆ రోజు వాజ్‌పేయి గారు మొదలుపెట్టారు. ఆ రోజు వాజ్‌పేయి గారు ప్రారంభించింది ఈరోజు మోడీ గారు త్వరితగతిన పూర్తి చేస్తున్నారు. ఈరోజు మన భారతదేశంలో రోజుకు మీరు చూసారంటే నేషనల్ హైవేస్ జాతీయ రహదారుల నిర్మాణం అత్యంత రికార్డు స్థాయిలో ముప్పై నాలుగు కిలోమీటర్లు ప్రతిరోజు చేస్తున్నాము. అదే మీకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే తొంభై ఒక కిలోమీటర్లు ప్రతిరోజు చేస్తున్నాము. ఈరోజు BJP Andhra Pradesh నేతృత్వంలో ఆ మహనీయుడు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి విగ్రహాలను ప్రతి జిల్లాలో మనము ఆవిష్కరించుకుంటున్నాము. అటల్ మోడీ సుపరిపాలన యాత్ర చేసుకుంటున్నాము.